పెద్దపల్లి జిల్లాలో స్థానిక సంస్థల గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు పకడ్బందీగా ఎన్నికలు నిర్వహించేందుకు జిల్లా యంత్రాంగం సంసిద్ధంగా ఉందని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తెలిపారు. మంగళవారం రోజున సాయంత్రం 6 గంటలకు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సమీకృత జిల్లా కలెక్టరేట్లో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ రాష్ట్రంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానిక సంస్థలను 2 విడతల్లో మరియు గ్రామ పంచాయతీ ఎన్నికలు 2 విడతల్లో నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ షెడ్యూల్ విడుదల చేసిందన్నారు. అదే ప్రకారం పెద్దపల్లి జిల్లాలో ఎన్నికలు జరుగుతాయని పేర్కొన్నారు. జిల్లాలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనందున గ్రామీణ ప్రాంతాల్లో ఎంసీసీ కోడ్ అమలు కావడం జరుగుతుందన్నారు. పెద్దపల్లి జిల్లాలో మొత్తం 13 మండలాల్లో 263 గ్రామ పంచాయతీలు, 2432 వార్డులు, జిల్లా వ్యాప్తంగా 2432 గ్రామ పంచాయతీ పోలింగ్ స్టేషన్లు, 273 పోలింగ్ లొకేషన్లు ఏర్పాటు చేశారని తెలిపారు. ఓటర్ల వివరాల ప్రకారం పురుషులు 1,98,728 మంది, మహిళలు 2,54,039 మంది, ఇతరులు 14 మంది కలిసి మొత్తం 4,04,181 మందికి ఓటు ఇవ్వడానికి అవకాశం ఉందని, ప్రతి విడతలో మండల వారీగా గ్రూప్ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల షెడ్యూల్కు అనుగుణంగా నామినేషన్ పరిశీలన, పోలింగ్ తేదీలను నిర్ణయించామన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు సరిపడా ఏర్పాట్లు, ఇన్ఛార్జి నియామకాలు, బ్యాలెట్ బాక్సులు, పోలింగ్ బూతులు, పార్టీ ప్రతినిధులతో సంప్రదింపులు, షెడ్యూల్ వివరణ అనుసరణ తదితర అంశాలపై సమీక్ష నిర్వహించారు. అన్ని పార్టీల ప్రతినిధులు, ఎన్నికల అధికారులతో పాటు స్థానిక నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఎన్నికలు పారదర్శకంగా నియామకాల ప్రకారం ప్రశాంతంగా వాతావరణంలో నిర్వహించేందుకు జిల్లా ఎన్నికల యంత్రాంగం సన్నద్ధంగా ఉందన్నారు. పోలింగ్ కేంద్రాలను పంచాయతీ కార్యదర్శులు పరిశీలించి ఎన్నికల నిర్వహణకు అవసరమైన వస్తువులు ఉన్నాయో లేదో చెక్ చేస్తారని, పోలింగ్ సిబ్బంది ర్యాండమేషన్ ద్వారా విధులు కేటాయిస్తామని అన్నారు. మండల కేంద్రాల్లో నామినేషన్ స్వీకరణ కోసం అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. నామినేషన్ల స్క్రూటినీ, ఉపసంహరణ, గుర్తులు కేటాయింపు ప్రక్రియపై సిబ్బందికి శిక్షణ అందిస్తామని తెలిపారు. పోలింగ్ రోజు పాటించాల్సిన నిబంధనల విధులపై అధికారులకు ముందుగానే సమగ్ర అవగాహన కలిగి ఉండాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నరేందర్ సిఇఓ, జెడ్పీ మరియు వీరబుచ్చయ్య డిపిఓ పలువురు పాల్గొన్నారు.
కాలేజ్ ఇక్కడ చేయడం జరిగింది. ఈ మూడు సెంటర్లో మన స్ట్రాంగ్ రూమ్స్ పెట్టేసుకుని అక్కడ పెట్టేసి కౌంటింగ్ కూడా అక్కడ నుంచి చేయడం జరుగుతుంది అనమాట. సో ఇది ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ సంబంధించి మనం రెండు ఫేజెస్ సంబంధించిన బేసిక్ డీటెయిల్స్ ఇది కూడా ఒకసారి మీతో షేర్ చేయడం జరుగుతుంది. ఈ ఎలక్షన్ సంబంధించి కూడా మనం నోడల్ ఆఫీసర్స్ కానీ మిగతా ఎవరెవరు ఏం పని చేస్తారు అనేది కూడా డిస్ట్రిక్ట్ ఆఫీసర్ స్పెసిఫిక్ అలాట్ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ట్రైనింగ్స్ ఎవరు ఇస్తారు, లేకపోతే మెటీరియల్ బ్యాలెట్ పేపర్ ప్రింట్అవుట్ ఎవరు చేస్తారు, ఆ డీటెయిల్స్ మొత్తం కూడా షేర్ చేయడం, వర్కౌట్ చేయడం జరిగింది. అది కూడా మీకు ఈ షేర్ చేస్తాం అన్నమాట. సో ఇది కాక నెక్స్ట్ వచ్చేసి మనకి గ్రామ పంచాయతీ అంటే సర్పంచెస్ అండ్ వార్డ్ మెంబర్స్ కూడా మనం ఇందాక అనుకున్నట్టు స్టేట్ ఎలక్షన్ కమిషన్ 3 ఫేసెస్కి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. బట్ మన దగ్గర మనం చూసినట్టయితే మనం 2 ఫేసెస్లోనే చేస్తున్నాం అన్నమాట. Because మన దగ్గర సఫిషియెంట్ మ్యాన్ పవర్ ఉంది, అంటే మన దగ్గర ఉన్న మ్యాన్ పవర్ 2 ఫేసెస్లో చేసుకోవడానికి మనం సంసిద్ధంగా ఉన్నాం కాబట్టి 2 ఫేసెస్ ప్లాన్ చేసాం అన్నమాట. ఇందులో చూసినట్టయితే మనం ఫస్ట్ ఫేజ్ 4వ తారీఖు అయింది, అంటే 4th November అయింది. సెకండ్ ఫేజ్ 8th November అయింది అనమాట. 4 డేస్ గ్యాప్తో అయింది. సో దీనికి మనం చూసినట్టయితే మనకి టోటల్ జిల్లా మొత్తం చూస్తే 263 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అందులో 3 ఎస్టీకి కంప్లీట్గా రిజర్వ్ అయ్యాయి. అది మీరు గెజెట్లో కూడా చూడొచ్చు. అది 260 మిగతా నాన్ షెడ్యూల్డ్ ఏరియాస్లో అంటే ఎస్సీస్ కానీ బీసీస్ కానీ జనరల్ కానీ అవి రిజర్వేషన్ చేయడం జరిగింది అనమాట. సో మొత్తం జిల్లా మొత్తం చూసుకుంటే ఆల్మోస్ట్ ఒక 2432 పోలింగ్ స్టేషన్స్ అవుతాయి. తర్వాత లొకేషన్స్ అంటే 270 లొకేషన్స్, 73 లొకేషన్స్ దాకా కూడా చేస్తున్నాం అనమాట. సో దీనికి సంబంధించి మనం మ్యాన్ పవర్ రిక్వైర్మెంట్ కానీ పోస్టల్ బ్యాలెట్ బాక్సెస్ రిక్వైర్మెంట్ కానీ మొత్తం మనం అసెస్ చేసుకోవడం జరిగింది. మనం లాస్ట్ 3, 4, 5 మంత్స్ నుంచి దీని మీద వర్క్ చేస్తున్నాం అనమాట. మనకి బ్యాలెట్ బాక్సెస్ కానీ జంబో బాక్సెస్ కానీ కర్ణాటక నుంచి కానీ లేకపోతే గుజరాత్ నుంచి కానీ మనం కొన్ని తెప్పించుకున్నాము, వాటిని కొన్ని రిపేర్ చేసుకున్నాము. ఈ ఐటమ్స్ మొత్తం కూడా సఫిషియెంట్గా 20% బఫర్తో ప్రతి ఎంపీడీ ఆఫీస్లో ఉన్నాయన్నమాట. సో దానికి సంబంధించి బ్యాలెట్ బాక్సెస్ సంబంధించి కానీ ఎంపీటీసీ ఎలక్షన్స్కి దీనికి రెండింటికి సఫిషియెంట్గా ఉన్నాయన్నమాట. అది ఒకటి మనం ప్రిపేర్డ్ అయ్యి ఉన్నాం. అదేవిధంగా మనం యాక్చువల్గా మొత్తం ఎలక్షన్ చేయాలంటే ఆల్మోస్ట్ 7200 మంది స్టాఫ్ సింగిల్ ఫేస్ చేయాలంటే కావాల్సి ఉంటుంది. బట్ మన దగ్గర డిస్ట్రిక్ట్ మొత్తం చూసుకున్నా కానీ నా దగ్గర 4000 మంది స్టాఫ్ ఉన్నారు కాబట్టి బేసికలీ ఈ రీజన్ రెండు ఫేసెస్కి వెళ్ళడానికి ఇదే రీజన్ అనమాట. సఫిషియెంట్గా పోలింగ్ పర్సన్లు ఉండాలి, అదే రోజు కౌంటింగ్ చేయాలి, వాటి నెంబర్ ఆఫ్ వార్డ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి 4000 స్టాఫ్ మోర్లెస్ 4200 మంది ఉన్నారు కాబట్టి నేను రెండు ఫేసెస్లో చేసుకుంటున్నాను అనమాట. సో ఇదే విధంగా మార్నింగ్ కూడా మేమందరు నోడల్ ఆఫీసర్స్, ఎంపీడీఓస్ వీళ్ళందరూ పోలీస్ పర్సన్లతో కూడా మేము ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఇమీడియట్గా మేము చేస్తున్న ఏంటంటే సెన్సిటివ్ కానీ లేకపోతే ఇంకా హైపర్ సెన్సిటివ్ అంటారు, వీటన్నిటిని కూడా ఐడెంటిఫై చేయడం మేము నెక్స్ట్ ఒక 2 to 3 డేస్లో మేము వర్కౌట్ చేస్తాము. సో దాని తర్వాత ఎంటైర్ ఎక్కడ సెన్సిటివ్ ప్లేస్ ఉందో అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అబ్జర్వర్స్ లాగా పెడతాం, లేకపోతే వెబ్ కాస్టింగ్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. సో దానికి కూడా మేము వర్కౌట్ చేస్తున్నాము. సో మీకు ఇచ్చే దాంట్లో ఇది ప్రిలిమినరీగా మనం critical polling stations, sensitive polling station ఒక లిస్ట్ అనేది ప్రిలిమినరీగా ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది కాక సేమ్ మనం రెండు ఫేసెస్లో వెళ్తున్నాం కదా, ఇందులో ఫస్ట్ ఫేజ్లో మనం 7 మండలాలు, ఇందాక అనుకున్న సేమ్ 7 మండల్స్ ఈసారి కూడా వెళ్తున్నాం. ముత్తారం, మంథని, కమాన్పూర్, రామగిరి, పాలకుర్తి, అంతర్గాం అండ్ ధర్మారం, ఆ 7 మండల్స్ వెళ్తున్నాము. ఇందులో 135 గ్రామ పంచాయతీ వెళ్తున్నాయి. మొత్తం ఎలక్షన్స్ అదే రోజు అయిపోతాయి. ఆల్మోస్ట్ 1224 వార్డు మెంబర్లు కూడా అదే రోజు అయిపోతాయి అన్నమాట. సో ఫేజ్ 2లో మనం ఈ పెద్దపల్లి సంబంధించిన 6 మండల్స్ వెళ్తున్నాం. ఇందులో కూడా 128 గ్రామ పంచాయతీ, అంటే మోరలెస్ ఈక్వల్గా వచ్చింది. అక్కడ 135, ఇక్కడ 128 ఉన్నాయి. అండ్ వార్డ్స్ వచ్చేసి 1208 వార్డ్స్ ఉన్నాయి. అక్కడ 1224 ఉన్నాయి, ఇక్కడ 1208 ఉన్నాయి అనమాట. మోరలెస్ సేమ్ 50-50 వచ్చినట్టు అనమాట. దాని ప్రకారం ప్లాన్ చేసుకోవడం జరిగింది. సో వీటన్నిటికి కూడా దీనికి ఏంటంటే ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ సంబంధించి దీనికి 7 to 1 election ఉంటుంది. మళ్ళీ 2 o'clock నుంచి కౌంటింగ్ కూడా అప్పటికప్పుడే స్టార్ట్ అయింది. సో అదే రోజు రిజల్ట్స్ కూడా వస్తాయి. అండ్ దాని తర్వాత అక్కడ కూడా ఉప సర్పంచ్ ఎన్నిక కూడా అదే రోజు అయింది అనమాట. సో దానికి కూడా మా ఆర్ఓస్ కానీ లేకపోతే ఏపీఓస్ కానీ మొత్తం అరేంజ్మెంట్స్ అన్ని చేసుకోవడం జరిగిందనమాట. సో దీనికి కూడా మనం చూసినట్టయితే సేమ్ 4,04,000 మంది దాకా ఓటర్స్ అనేది ఇందులో కూడా ఉన్నారు. మొన్న ఓటర్ లిస్ట్ పబ్లిష్ చేసినప్పుడు పొలిటికల్ పార్టీస్ నుంచి కూడా డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ క్వైరీస్ కానీ ఏమైనా ఉన్నా మా దృష్టికి తేయడం జరిగింది. కొన్నింటిని అడ్రస్ చేసాము, కొన్ని ఎక్స్ప్లెయిన్ చేసాము. సో అది ప్రస్తుతం ఉన్న నెంబర్స్ డీటెయిల్స్. ఒక చిన్న అప్డేట్ ఏంటంటే ఇప్పటిదాకా మన ప్రిపరేషన్ ఎంతవరకు వచ్చింది అనేది కూడా ఒకటి ఇస్తాం అన్నమాట. సో రిజర్వేషన్ సంబంధించి మనం గెజిట్ కూడా అయిపోయింది, మన రిజర్వేషన్ ఫైనల్ అయిపోయింది. సో మన ఎలక్షన్కి వెళ్ళడానికి రిజర్వేషన్ అంటే జియో నెంబర్ 41, 42 ప్రకారం రిజర్వేషన్ ఒకటి చేయడం జరిగింది అనమాట. అన్ని పోలింగ్ స్టేషన్స్ మేము ఐడెంటిఫై చేసాము, చెక్ చేసుకున్నాము, అంతా ఇంటాక్ట్ ఉన్నట్టు మేము కన్ఫర్మేషన్ కూడా తీసుకోవడం జరిగింది అన్నమాట. సెకండ్ వచ్చేసి పోలింగ్ పర్సన్ ఆల్మోస్ట్ 4000 మంది దాకా ఉన్నారు కాబట్టి వీళ్ళందరినీ కూడా ఒక రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ అంటే 26, 27 మొన్న 2 రోజులు వీళ్ళందరినీ ఒక 4 సెంటర్స్లో, కలెక్టరేట్లో ఒకటి, రామగుండంలో ఒకటి, లేకపోతే మంథనిలో ఒకటి, వీళ్ళన్నీ ఒక ఫస్ట్ రౌండ్ ఆఫ్ ట్రైనింగ్స్ అందరికీ అయిపోయాయి. అంటే ఆర్ఓలకు రిటర్నింగ్ ఆఫీసర్స్కి అయిపోయాయి, పీఓలకు అయిపోయాయి, ఏపీఓలకు కూడా అయిపోయాయి అనమాట. సో ఒక రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ అయిపోయింది. ఇంకొక రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ మేము ఎలక్షన్ కన్నా ఒక 4-5 డేస్ ముందు పెట్టుకుంటే సో that వాళ్ళకు కూడా రిఫ్రెషర్ లాగా ఉంటుంది అనేటట్లు ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఇదే కాక పొలిటికల్ పార్టీ మీటింగ్ కూడా ఈరోజు ఒకటి నా లెవెల్లో అయిపోయింది. నేను కూడా ఆల్మోస్ట్ అందరు పొలిటికల్ పార్టీస్, ప్రతి పొలిటికల్ పార్టీ నుంచి ఒక ఇద్దరు రిప్రజెంటేటివ్స్ వచ్చారు, వాళ్ళతో కూడా ఈరోజు మాట్లాడడం జరిగింది. మండల్ లెవెల్లో కూడా మా MPDOs they are in touch with political parties. ఇదే కాక ఇంకా ట్రాన్స్పరెంట్గా ఉండాలన్నట్టు మా ఈ పొలిటికల్ పార్టీస్ వాళ్ళందరితో కూడా మా సిఇఓ గారు అండ్ డిపిఓ గారు ఒక వాట్సాప్ గ్రూప్ చేసి వాళ్ళకి ఎటువంటి క్వైరీస్ ఉన్నా కానీ చెప్తున్నారు. పొద్దున కొంతమందితో మాట్లాడితే ఇప్పుడు ఒక పర్సన్ థర్డ్ జెండర్ ఉన్నారు, వాళ్ళు జనరల్లో అప్లై చేసుకోవాలా, మెన్ ఉమెన్లో అప్లై చేసుకోవాలా, అట్లాంటి కొన్ని డౌట్స్ వాళ్ళు రేస్ చేయడం జరిగింది. అట్లాంటివి కూడా మేము కన్ఫర్మేషన్ అట్లాంటివి కూడా ఎప్పటికప్పుడు ఇచ్చేట్లు ప్లాన్ చేసుకోవడం జరిగింది అన్నమాట. అదే కాక మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ నిన్న వస్తుంది కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్తో కూడా ఒక మీటింగ్ జరగడం జరిగింది. అండ్ క్యాష్ సీజర్ గురించి దాని సిస్టమ్ ఎట్లా కూడా ఒక సిస్టమ్ అనేది సెట్ చేసుకోవడం జరిగింది. సో As per guidelines of state election authority ఏంటంటే మోర్ దెన్ 50,000 క్యాష్ క్యారీ చేస్తున్నప్పుడు డాక్యుమెంట్స్ అనేవి మెయింటైన్ చేయాలి అని చెప్తున్నాం. అంటే ఇప్పుడు మన ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానీ విఎస్టీస్ కానీ ఆల్మోస్ట్ రేపు ఎల్లుండి నుంచి వాళ్ళు స్టార్ట్ అవుతారు కాబట్టి any cash more than 50,000 దానికి డాక్యుమెంట్స్ ఉండాలి, ఉండేట్లు మీరు పబ్లిక్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అనమాట. ఇన్ కేస్ అక్కడ 50,000 కన్నా ఎక్కువ మనీ ఉంది వీళ్ళు సీజ్ చేశారంటే వాళ్ళు కలెక్టరేట్కి వెంటనే పంపిస్తారు. ఇక్కడ ఒక 3 మెంబర్ కమిటీతో ఒక కమిటీ లాగా ఫామ్ చేయడం జరిగింది. ఆడిట్ ఆఫీసరు, ట్రెజరీ ఆఫీసరు, తర్వాత సీ సూపరింటెండెంట్తో వీళ్ళు మళ్ళీ ఆ డాక్యుమెంట్ చెక్ చేసి లేకపోతే ఆ పర్సన్ చెక్ చేసి మనీ కరెక్ట్గా జెన్యున్ కనిపిస్తే వాళ్ళని రిలీజ్ చేయడం జరిగింది. ఒకవేళ రిలీజ్ డాక్యుమెంట్ వాళ్ళు ప్రొడ్యూస్ చేయలేదు అంటే ఇక్కడ ట్రెజరీలోనే పెడతారు. ఎప్పుడు డాక్యుమెంట్ ప్రొడ్యూస్ చేస్తే అప్పుడు రిలీజ్ చేయడం జరుగుతుంది అనమాట. సో దానికి కూడా సిస్టమ్ అనేది మనం చేయడం జరిగింది. సో ఇదే కాక మేము చూసినట్టయితే మాకు సంబంధించిన పోలింగ్ మెటీరియల్ మొత్తం ఆల్మోస్ట్ అంతా పోలింగ్ స్టేషన్ ఇప్పుడు ఎంపీడీఓ ఆఫీస్లో ఆల్రెడీ ప్లేస్ అయిందనమాట. చాలా పెద్ద ఎగ్జాస్ట్ లిస్ట్ ఒక 7-8 పేజెస్కి సంబంధించిన మెటీరియల్ మొత్తం ఉంది. కవర్స్, ప్రతి చిన్న ఐటమ్ దాకా కూడా లిస్ట్ రెడీ చేయడం జరిగింది. ప్రతి పోలింగ్ ఎంపీడీఓ ఆఫీస్లో ఇది మనం చెక్ చేసుకుని పెట్టుకున్నాం అనమాట. మళ్ళీ ఇంకొక రౌండ్ ఆఫ్ చెకింగ్ మేము చేస్తున్నాం. ఒకటో రెండో ఏమైనా తక్కువ అయినా కానీ చెక్ చేపిస్తున్నాం. ఇది కూడా ఒక బఫర్ ఒక 20% దాకా కూడా మేము తెచ్చుకొని పెట్టడం జరిగింది. ఇదే కాక ఇందాక మీకు చెప్పినట్టు పోలింగ్ బాక్సెస్ కానీ అట్లాంటివి మొత్తం కూడా రెడీ చేసుకున్నాము. In fact polling ballot papers కూడా, and since panchayat sarpanch and ward member elections political party గుర్తుల మీద అవ్వవు కాబట్టి అది కూడా ఒక సెట్ ఆఫ్ బ్యాలెట్ పేపర్స్ రెడీగా ఉన్నాయన్నమాట. సో ఇంకొకటి మన జెడ్పీటీసీ ఎంపీటీసీ సంబంధించిన ప్రింటింగ్ ప్రెస్ కానీ దాన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాన్ని మొత్తం ఇన్స్పెక్షన్ మొత్తం కూడా చేసుకోవడం జరిగింది అన్నమాట. సో మా సైడ్ నుంచి అయితే ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం మేము ఎలక్షన్కి పోవడానికి కంప్లీట్గా రెడీగా ఉన్నాం. అండ్ మా స్టాఫ్కి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా ఆల్మోస్ట్ లాస్ట్ 1-2 మంత్స్ నుంచి లేక 5-6 మంత్స్ నుంచి కూడా చేయడం జరుగుతుంది అనమాట. సో మీ ద్వారా పొలిటికల్ పార్టీస్ కానీ పబ్లిక్ని కానీ వన్స్ అగైన్ అపీల్ చేసేది ఏంటంటే, since model code of conduct is in place కాబట్టి when you are please take permissions కానీ లేకపోతే ఏమైనా మీటింగ్స్ పెట్టేటప్పుడు పర్మిషన్స్ కానీ లేకపోతే పబ్లిక్ గ్యాదరింగ్స్ కానీ పర్మిషన్ తీసుకోగలిగితే మేము వెంటనే పర్మిషన్స్ అనేవి వెంటనే చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ఎటువంటి ఇబ్బంది కూడా లేకుండా సిస్టమ్ అనేది క్రియేట్ చేయడం జరిగింది అనమాట. సో.